ఈరోజు మనం సింపుల్గా దోసకాయ పచ్చడి తయారు చేసుకుందాం. ప్రాసెస్ సింపులే, టేస్ట్ మటుకి చాలా బాగుంటుంది. ముందు పొయ్యి మీద కడాయి పెట్టి ఇందులో కొంచెం నూనె వేస్తున్నాను. ఇందులో ఒక ఐదు పచ్చిమిర్చి, కొంచెం కారంగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, నేనైతే మీడియం స్పైసీ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు వేసాను, ఒక నాలుగు ఎండుమిరపకాయలు, రెండు వేస్తే కాంబినేషన్ చాలా బాగుంటుంది. కొంచెం వీటిని ఇలా వేగనివ్వాలి. అలాగే ఇందులో ఒక గుప్పెడు పల్లీలు. ఇప్పుడు మనం చేస్తున్న ఈ దోసకాయ పచ్చడి పెళ్ళిళ్ళలో చేస్తారు కదా, ఆ స్టైల్లో అన్నమాట. అలాగే ఒక చిన్న స్పూన్ ధనియాలు, కాస్త జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఇవన్నీ వేసి చక్కగా వేయించుకోవాలి. అన్నీ దోరగా వేగాలి, ఏది పచ్చిగా ఉన్నా బాగుండదు. ముఖ్యంగా పల్లీలు మటుకి మంచిగా వేగాలి. ఇలా ఇవన్నీ సరిగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీరని కూడా పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం ఇది చల్లబడాలి. అలాగే ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తున్నవి దోసకాయ ముక్కలు అనమాట. సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఇంకా మిక్సీలో వేసే పని లేకుండా ముందే చేదు చెక్ చేసుకొని సన్నగా తరుక్కుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మిక్సీ జార్ పెట్టుకొని వేయించుకున్న పల్లీలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఇందులో కాస్త చింతపండు వేసుకొని మనం చేసుకోబోయే పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫైన్ పేస్ట్లా కాకుండా కాస్త బరకగా మిక్సీ పడితే బాగుంటుంది. మిక్సీ చేసిన తర్వాత ఇలా అవుతుందండి. ఓపెన్ చేయగానే మంచి గుమగుమ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేద్దాం. గిన్నెలో కొద్దిగా నూనె వేసుకున్నాను, ఇదిగోండి కొంచెం ఆయిల్. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. ఫస్ట్ కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, సింపుల్ తాలింపు, కొద్దిగా పసుపు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. దీంట్లో మనం మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమం అంతా వేసేయాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు, ఇలా దోసకాయ ముక్కలు వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఫస్ట్ మీకు కొంచెం డ్రైగా అనిపిస్తుంది, తర్వాత ముక్కల్లో నుండి నీళ్ళు వచ్చేసి పచ్చడంతా మంచిగా వెట్గా అవుతుంది. ముక్కలు ఎక్కువ, కొంచెం ఒక పది పదిహేను నిమిషాలు పక్కన పెట్టేస్తే ముక్కల్లోని నీళ్ళు వచ్చి పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, బాగుంటుంది అనమాట. DosakayaPachadi రెడీ అయింది నా స్టైల్లో. ఇప్పుడు వేడి వేడి అన్నంలో తింటే గనక అద్దరిపోతుంది. అంతే. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.